భారత్కు భారీస్థాయిలో ఎంహెచ్ సిక్స్టీ are Seahawk హెలికాప్టర్ల విడిభాగాల విక్రయానికి అమెరికా ఆమోదం తెలిపింది. ఒకటి పాయింట్ ఒకటి ఏడు బిలియన్ డాలర్లు అంటే మన కరెన్సీలో తొమ్మిది పాయింట్ తొమ్మిది వేల కోట్ల విలువైన హెలికాప్టర్ విడిభాగాల్ని భారత్కు విక్రయించేందుకు బైడెన్ ప్రభుత్వం అంగీకరించింది. ఎంహెచ్ సిక్స్టీ are Seahawk హెలికాప్టర్ల సామర్థ్యాలను పెంచేందుకు ఈ విడిభాగాలు ఉపయోగపడతాయని పెంటగాన్ తెలిపింది. లాక్హీడ్ మార్టిన్ అనే కంపెనీ ఈ ఒప్పందంలో కీలక పాత్ర పోషించినట్లు వెల్లడించింది. సముద్ర జలాల్లో దాగిన శత్రు జలాంతర్గాములు, రాడార్లను నాశనం చేసేందుకు ఈ ఎంహెచ్ సిక్స్టీ are Seahawk హెలికాప్టర్లు వినియోగిస్తారు. ఇందులోని ముప్పై ఎనిమిది లేజర్ గైడెడ్ రాకెట్లు, నాలుగు ఎంకే ఫిఫ్టీ ఫోర్ టార్పిడోలు, మెషిన్ గన్లు శత్రువుల్ని నాశనం చేయగలవు. ఫార్వర్డ్ లుకింగ్ ఇన్ఫ్రారెడ్ సెన్సార్లు ఎదురుగా ఉన్న జలాంతర్గామి లేదా క్షిపణికి సంబంధించిన ఖచ్చితమైన చిత్రాన్ని ఆవిష్కరించగలవు.